హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదల, ఈసీ సంచలన ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 543 లోక్సభ స్థానాలు, 4 రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతంలో అసెంబ్లీ ఎన్నికలకు నేడు షెడ్యూల్ విడుదల. 7 దశల్లో ఎన్నికలు జరిగే అవకాశం. ఇక 18 లోక్సభతో పాటు 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగనుంది. ఇక ఇందుకు సంబంధించి నేడు శనివారం షెడ్యూల్ విడుదల కానుంది. ఈ మేరకు శుక్రవారం కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటన విడుదల చేసింది. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో కొత్త ఈసీలు సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేష్ కుమార్తో కలిసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయనున్నట్లు తెలిసింది. దేశంలోనే మొత్తం 543 లోక్సభ స్థానాలకు, ఆంధ్రప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, అరుణాచల్ ప్రదేశ్, ఒరిస్సా, సిక్కిం రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేయనున్నారు. అసెంబ్లీతో కూడిన కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ కూడా విభజన ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో 175, ఒరిస్సాలో 147, అరుణాచల్ ప్రదేశ్లో 60, సిక్కింలో 32 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే ఇటీవల మరణించిన, ఇతర కారణాలతో దేశవ్యాప్తంగా ఖాళీ అయిన అసెంబ్లీ స్థానాల్లోని సీట్లకు ఉప ఎన్నికలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే నందితా లాస్య మరణంతో ఖాళీ అయిన తెలంగాణలోని కంటోన్మెంట్ సీటుకు కూడా షెడ్యూల్ ప్రకటించే ఆస్కారం ఉంది. కాగా ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నికల అధికారులు ఇప్పటికే దేశంలోనే వివిధ రాష్ట్రాల్లో పర్యటించి కసరత్తు పూర్తి చేశారు. దీని ఆధారంగా ఈ నెల 13వ తేదీనే షెడ్యూల్ విడుదల చేయాలని ఈసీఐ ముందుగా భావించింది. అయితే గత ఫిబ్రవరి 14న ఎన్నికల కమిషనర్ అనూప్ చంద్ర పాండే పదవి విరమణ చేశారు. ఇక మరోవైపు మార్చి 8న అనూహ్యంగా మరో కమిషనర్ అరుణ్ గోయల్ కేంద్ర ఎన్నికల కమిషనర్ పదవి నుంచి తప్పుకున్నారు. దీంతో లోక్సభ ఎన్నికల షెడ్యూల్పై ప్రభావం పడింది. అయితే తాజాగా ఖాళీ అయిన 2 ఈసీ స్థానాలను కేంద్రం భర్తీ చేయడం, వారిద్దరూ బాధ్యతలు స్వీకరించడంతో షెడ్యూల్ లైన్ క్లియర్ అయింది. ఇక గతంలో మాదిరిగానే 7 దశల్లో ఎన్నికలు. 2019లో సార్వత్రిక ఎన్నికల కోసం మార్చి 10న ఈసీఐ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. అయితే ఈసారి దాదాపు వారం రోజులు ఆలస్యంగా షెడ్యూల్ విడుదలవుతుంది. అయితే 2019 సార్వత్రిక ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా దేశవ్యాప్తంగా 7 దశల్లో లోక్సభ ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిసింది. మొదటి దశ ఏప్రిల్ 11, రెండో దశ ఏప్రిల్ 18, మూడో దశ ఏప్రిల్ 23, నాలుగో దశ ఏప్రిల్ 29, ఆరో దశ మే 12, ఏడో దశ మే 19వ తారీఖున ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఫలితాలు మాత్రం మే 23వ తారీఖున వెల్లడించారు. ఇందులో మొదటి దశలోనే తెలంగాణ, ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఈసారి కూడా తొలి దశలోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలను ముగించే అవకాశం ఉంది. కాగా 2014లో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగానే ఏపీ, తెలంగాణలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అయితే 2018లో కేసీఆర్ ముందస్తుకు వెళ్లడంతో తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో మార్పులు వచ్చేశాయి. దీంతో ఈసారి ఏపీ రాష్ట్రంలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగనున్నాయి. ఇక నూతన ఈసీల బాధ్యతల స్వీకరణ. కేంద్ర ఎన్నికల సంఘంలో నూతన ఎలక్షన్ కమిషనర్లుగా మాజీ ఐఏఎస్ అధికారులు సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేశ్వర్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. వీరిద్దరిని నూతన ఈసీలుగా నియమిస్తూ కేంద్ర న్యాయశాఖ గురువారం రాత్రి గెజిట్ కూడా విడుదల చేసింది. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయమే నిర్వాచన్ సదన్లో నూతన ఈసీలుగా బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. మధ్యాహ్నం 12 గంటలకు రాజీవ్ కుమార్ నేతృత్వంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ నిర్వహణ, దశలవారీ ఎన్నికల తేదీలు, ఇతర అంశాలపై చర్చించారు. అనంతరం లోక్సభ ఎన్నికల షెడ్యూల్ని శనివారం విడుదల చేయనున్నట్లు ఓ ప్రకటనలో వెల్లడించారు.